అనంతపురం జిల్లాలోని భైరవాని తిప్ప ప్రాజెక్టు నిండు కుండను తలపిస్తుంది. ఏదైతే కర్ణాటకలో కురుస్తున్న భారీ వర్షాలకు కర్ణాటక రాష్ట్రంలోని వాణి విలాస్ సాగర్ ప్రాజెక్టు పూర్తిగా నిండిపోవడంతో డ్యామ్ అధికారులు ఆ నీటిని కిందికి విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ వాణి విలాస్ సాగర్ ప్రాజెక్టు కింద ఉన్న భైరవాని తిప్పకు ఆ వరద నీరు అంతా చేరుతుంది. రోజుకు 700 క్యూసెక్కుల నీరుతో భైరవాని తిప్పకు వరద నీరు చేరుతుండడంతో పెద్ద ఎత్తున భైరవాని తిప్ప పూర్తిగా నిండు కుండను తలపిస్తుంది. భైరవాని తిప్ప పూర్తి కెపాసిటీ 1655 అడుగులు కాగా ప్రస్తుతం 1653 అడుగుల మేర నీరు చేరింది. అయితే ఏ క్షణంలో అయినా భైరవాని తిప్ప ప్రాజెక్టు గేట్లను ఎత్తి నీటిని కిందకు విడుదల చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. అయితే భైరవాని తిప్ప ప్రాజెక్టు నుంచి నీరు ఏ క్షణమైనా విడుదల చేసేందుకు అవకాశం ఉన్న నేపథ్యంలో భైరవాని తిప్ప ప్రాజెక్టు నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న గ్రామస్తులు ఆ నది వద్దకు రావద్దని చెప్పేసి ఇప్పటికే అధికారులు హెచ్చరించారు. పలు గ్రామాల్లో కూడా ఆ నదికి నీరు విడుదల చేస్తున్న నేపథ్యంలో ఎవరు కూడా అటువైపు రాకూడదని చెప్పేసి కూడా దండోరా వేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏదైతే ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు ప్రాజెక్టులన్నీ కూడా నిండు కుండను తలపిస్తున్నాయి. భైరవాని తిప్ప ప్రాజెక్టు పూర్తిగా నిండు కుండను తలపిస్తుండడంతో స్థానికంగా ఉన్న ప్రజలు చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏ క్షణమైనా కూడా డ్యామ్ గేట్లు ఎత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఆ నదీ ప్రవాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు పేర్కొన్నారు.
చెక్.